జై తెలంగాణ, జై తెలంగాణ. ఒక పది నిమిషాలు కామ్గా ఉంటే మనం త్వరగా సభ ముగించుకుందాం, నినాదాల తర్వాత. గౌరవనీయులు తెలంగాణ ఉద్యమకారులు, మాజీ మంత్రివర్యులు, ఇప్పుడు బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి శ్రీ కొప్పుల ఈశ్వర్ గారు, వేదిక మీద ఉన్న మాజీ శాసనసభ్యులు, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు, మీ అందరికీ కూడా నమస్కారాలు. మీరందరూ పది పది నిమిషాలు సైలెంట్ గా ఉండాలి దయచేసి. తర్వాత నినాదాలు చెప్దాం లాస్ట్ లో. నేను చెప్పేది అర్థం కావాలి కదా, మీరు ఊరుకోవాలి. ఈరోజు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఐదు ఐదు నెలలకు ముందు తెలంగాణ రాష్ట్రం ఎట్లా ఉండే, ఈ ఐదు నెలల్లోనే ఇంత ఆగం ఎందుకైంది ఒకసారి మీరు ఆలోచన చేయాలి. అది ఎవడా సుమన్ ఆ పటాకులు పెట్టినాడు మనోడేనా? పటాకులోడు మనోడేనా కాంగ్రెస్ వాడా? మనోడు కాదు, మనోడేనా? మనోడైతే బంద్ చేయాలి కదా. ఐదు నెలల కింద సాగునీళ్ళకు కానీ, మంచినీళ్ళకు కానీ, కరెంటు కానీ, అన్ని రకాల వాతావరణాలకు కానీ తెలంగాణ ఎట్లా ఉండే? ఆ టపాకాయలు బంద్ చేయండి, ఎవరో టపాకాయలు బంద్ చేయండి, టపాకాయలు బంద్ చేయాలి బాబు. ఆ రోజు ఎట్లా ఉంది? ఈ ఐదు నెలల్లోనే ఎటువంటి మార్పులు తెలంగాణలో వచ్చినాయి? దయచేసి మీరంతా గమనించాలి. కేసీఆర్ ఉన్నప్పుడు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బ్రహ్మాండంగా
రెప్పపాటు కూడా పోకుండా వచ్చిన కరెంటు ఇలా ఎందుకు కరెంటు కోతలు స్టార్ట్ అయినాయి?
బ్రహ్మాండంగా ప్రతి ఇంటిలో నల్లా పెట్టి అన్ని వర్గాల ప్రజలకు, పట్టణాల్లో అయితే ఒక్క రూపాయికి నల్లా కనెక్షన్ ఇచ్చి పేద వర్గాల ప్రజలకు కూడా మంచి పరిశుభ్రమైన నీళ్లు వాళ్ళ ఇళ్లలోకి అందాలని,
అందించిన నీళ్లు ఎక్కడ మాయమైనవి దయచేసి ఆలోచన చేయాలి.
కేసీఆర్ ఉన్నప్పుడు ఇచ్చినటువంటి సీఎం రిలీఫ్ ఫండ్ ఎక్కడ పోయింది? కళ్యాణ లక్ష్మి చెక్కులు ఎక్కడికి పోయినాయి? ఎందుకు మాయమైనాయి? ఒకసారి ఆలోచన చేయాలి. అరచేతిలో అరచేతిలో వైకుంఠం చూపెట్టి ఆరు గ్యారంటీలని చెప్పి కాంగ్రెస్ ప్రజలను మోసం చేసింది. ఆ విషయం మీ అందరికీ కూడా తెలుసు. మీ అందరినీ నేను ఒకటే కోరుతా ఉన్నా, అన్ని చోట్ల కూడా నేను అడుగుతా ఉన్నా, ఇలా మంచిర్యాలలో కూడా అడుగుతా ఉన్నా, ముఖ్యమంత్రి ఏం చెప్పినాడు? కేసీఆర్ ఒక కోటి రూపాయలు రుణం మాఫ్ చేసిండు, మీరందరూ పరిగెత్తండి, ఉరికిరికి తీసుకోండి, రెండు లక్షల రుణం తీసుకోండి, మీకు డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడే రుణం మాఫీ చేస్తాను. రెండు లక్షల రుణమాఫీ అయ్యిందా? రైతు బంధు అందరికి వచ్చిందా? రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకు వచ్చినాయా? ఏ మీరు తప్పు చెప్తున్నారు, ఐదు వేలు వస్తున్నాయి కదా, అంతడొస్తున్నాయి, మంచిర్యాలనే వస్తలేవా? రెండు వేల ఐదు వందలు వస్తలేవా? కళ్యాణ లక్ష్మి తులం బంగారం వస్తలేదా? రైతు బంధు కూడా రాలే అందరికీ. కరెంటు పోతున్నదా? కరెంటు కోతలు మొదలైనయా? దయచేసి మీరు ఆలోచన చేయాలి. నాలుగైదు నెలల కింద దాకా బ్రహ్మాండంగా వచ్చిన నల్లా నీళ్ళు ఎటు పోయింది, కరెంట్ ఎటు పోయింది, రైతు బంధు ఎటు పోయింది, రైతు బంధు కోసం పెట్టిన డబ్బులు ఎటు పోయినాయి? ఇవన్నీ కూడా మీరు ఆలోచన చేయాలి. ఆరు గ్యారంటీలు అని కాంగ్రెస్ చెప్తే ఆరు గ్యారంటీలలో ఒకటే, అది కూడా పనికి మాలిన పని, ఫ్రీ బస్ ఒకటి పెట్టినారు. ఆ ఫ్రీ బస్ తోని ఆడవాళ్ళు సిగలు సిగలు బట్టి కొట్టుకుంటా ఉన్నారు. ఫ్రీ బస్ వల్ల ఏమైంది? ఫ్రీ బస్ వల్ల ఆటో రిక్షా కార్మికులు బతుకులు ఆగమైపోయింది. ఆటో రిక్షా బిడ్డలు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. మీ అందరినీ కూడా నేను కోరే ఒకటే మాట, అడ్డగోలు హామీలు నోటికి ఏదొస్తే అది ఇచ్చి ఇలా ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు? ముఖ్యమంత్రి ఈరోజు ఏ ఊరికి పోతే ఆ దేవుని ఊరి మీద ఒట్టు. డిసెంబర్ తొమ్మిది పోయింది, వంద రోజులు పోయినాయి, మళ్ళీ ఇప్పుడు ఆగస్టు పదిహేనుకి వచ్చింది. నమ్మచ్చునా ఈ మాట? నమ్మేటట్టే ఉన్నదా?
ఈ విధంగా ఏమీ చెయ్యరు అనేది ఈరోజు మనకు అర్థమైపోయింది. ఇవన్నీ పోను, ఇవన్నీ పోను. ఇంకా ఏం జరుగుతున్నది? పల్లె ప్రగతి పట్టణ ప్రగతి పేరు మీద బ్రహ్మాండంగా పల్లెలను పట్టణాలను అభివృద్ధి చేస్తున్నాం. పల్లెలలో అన్ని మాయమైతా ఉన్నాయి. పంచాయతీలకు డబ్బులు ఇవ్వడం లేదు, పంచాయతీలు ఊడ్చే పరిస్థితి లేదు, మున్సిపాలిటీలు ఊడ్చే పరిస్థితి లేదు, లేదు కదా. హరితహారం చెట్లు ఎండిపోతా ఉన్నాయి, పల్లె ప్రకృతి వనాలు ఎండిపోతా ఉన్నాయి. అదేవిధంగా క్రీడా ప్రాంగణాలు, యువకులు ఆడుకోవాలని పెట్టినటువంటి క్రీడా ప్రాంగణాలలో చెట్లు మొలుస్తా ఉన్నాయి. మున్సిపాలిటీలలో చెత్త పేరుకొని పోతా ఉంది. బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రారంభించిన చెన్నూరు ఎత్తిపోతల పథకం కూడా ఆపేసినారు. అదేవిధంగా ఒక మన ఎదురుగా కనబడతా ఉంది, అది మంచిర్యాల ప్రజల కోసం, మంచిర్యాల ప్రజల సౌకర్యం కోసం integrated market, veg and non veg market, అది కూడా మొండి గోడలతోని మన కళ్ళ ముందు కనపడతా ఉంది. ఈ బిల్డింగ్ ప్రజలకు ఉపయోగపడదేనా? ఈ బిల్డింగ్ ప్రజలకు ఉపయోగపడుతుంది కదా, దాన్ని ఎందుకు ఆపేసింది కాంగ్రెస్ ప్రభుత్వం? ఏ కారణం చేత ఆపేసింది? ఈ విధంగా బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రారంభించిన ప్రజలకు ఉపయోగపడే అన్ని రకాల పనులను కూడా నిలిపివేయడమే కాదు, కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తాడు ముఖ్యమంత్రి. ఘోరమైనటువంటి కథ. అటు మంచినీళ్ళు రాక, ఇటు సాగునీళ్ళు రాక, కరెంటు సరిగ్గా రాక లక్షల ఎకరాలలో తెలంగాణ వ్యాప్తంగా పంటలు ఎండబెట్టినారు. కనీసం కష్టపడి పండించిన పంట ఏదైనా ఉంటే దాన్ని తీసుకొని వస్తే కొనే దిక్కు కూడా లేదు. వరి పంటకు ఐదు వందల బోనస్ వస్తున్నదా? ఎక్కడ లేదు. తెలంగాణలో ఎక్కడ అడిగినా కూడా బోనస్ బోగసే, బోనస్ లేదు, మన్ను లేదు, మద్దతు ధర కూడా లేదు, కనీసం కొనే దిక్కు కూడా లేదు. రైతులు చచ్చిపోతా ఉన్నారు. అన్నిటికంటే ప్రమాదమైన మాట, నేను ఈ పాత ఆదిలాబాద్ కొత్త మంచిర్యాల జిల్లాలో నిలబడి మాట్లాడుతా ఉన్నా. ప్లీజ్ వినాలి, వినాలి, వినాలి. ఇది చాలా ఇంపార్టెంట్ మాట వినాలి. ఇవాళ ప్రభుత్వం ఏం చెప్తున్నది? ముఖ్యమంత్రి ఏం చెప్తున్నాడు? ఆదిలాబాద్, పాత ఆదిలాబాద్ జిల్లాలో గిరిజనుల కోసం, ప్రజల కోసం, మారుమూల ప్రాంతాల కోసం మనం మూడు కొత్త జిల్లాలు ఏర్పాటు చేసుకున్నాం. ఆసిఫాబాద్, నిర్మల్, మంచిర్యాల. ఇవాళ ఏమంటున్నాడు ముఖ్యమంత్రి? ఎలక్షన్ తెల్లారే నేను మంచిర్యాల జిల్లా రద్దు చేస్తా, ఆసిఫాబాద్ జిల్లా రద్దు చేస్తా, నిర్మల్ జిల్లా రద్దు చేస్తా అంటున్నాడు. మీరందరూ ఇవాళ నేను ఈ సమావేశంలో ఉన్న మంది కాదు, టీవీలలో నా మాట వింటున్నటువంటి మంచిర్యాల ప్రజలను నేను కోరుతా ఉన్నా. మంచిర్యాల జిల్లా ఉండాలన్నా పోవన్నా?
ఉన్నానా? మొత్తం జిల్లా ప్రజల మాట ఇది. ఒకవేళ ఉండాలంటే మంచిర్యాల జిల్లా ఉండాలంటే కొప్పుల ఈశ్వర్ గెలవాలి, బీఆర్ఎస్ పార్టీ ఓటేయాలి. మంచిర్యాల జిల్లా కేసీఆర్ తెచ్చిన జిల్లా, ఎన్నో దశాబ్దాల నుంచి మన కళ. మళ్ళా ఆదిలాబాద్ దారి పట్టన్నా, మళ్ళా నలభై వంద వంద యాభై కిలోమీటర్లు. మంచిర్యాల జిల్లా ఉండాలనే వాళ్ళు బీఆర్ఎస్ ఓటేయండి. మంచిర్యాల జిల్లా పోయినా పర్వాలేదనే వాళ్ళు బీఆర్ఎస్ ను ఓడగొట్టి కాంగ్రెస్ ను గెలిపియండి. ఆ పుణ్యం కట్టుకోండి. కొట్లాడదామా మంచిర్యాల కోసం? యుద్ధం చేద్దామా? ఖచ్చితంగా. ఆ యుద్ధం కాదు, ఆ యుద్ధం ఎట్లా చేస్తాం. ఇప్పుడు బ్యాలెట్ యుద్ధంలోనే మా మంచిర్యాల జిల్లా మాకు ఉండాలి అనే మంచిర్యాల గుండె చీల్చి మీరు ఈశ్వర్ని గెలిపించాలని నేను కోరుతా ఉన్నా. గ్రామాలు పోయినాయి, పట్టణాలు పోయినాయి, కనీసం స్ట్రీట్ లైట్లు పోతే వాటిని రిపేర్ చేసే పరిస్థితి లేదు. సీఎంఆర్ఎఫ్ చెక్కులు లేవు, కళ్యాణ లక్ష్మి చెక్కులు లేవు, కేసీఆర్ కిట్లు బంద్ చేసినారు, న్యూట్రిషన్ కిట్లు బంద్ చేసినారు, విదేశాలకు పోయే విద్యార్థులకు స్కాలర్షిప్ బంద్ చేసినారు, కొత్త మెడికల్ కాలేజీలకు పర్మిషన్లు ఇవ్వడం లేదు. ఈ విధంగా ఏ రంగంలో చూసినా కూడా అన్ని పనులు గత ఐదు నెలలుగా నిలిపేసినారు. ఇది ఎంతవరకు కరెక్టు? ఏ రకంగా కరెక్టు? ఏ ప్రభుత్వం చేసినా ప్రజలకు సంబంధించిన మంచి పనులు ఉంటే వాళ్ళని కొనసాగిస్తారు, కానీ అన్నింటినీ గుడ్డిగా రద్దు చేయరు. కానీ ఈ మూర్ఖ ప్రభుత్వం, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల బాగోగులు పట్టించుకోకుండా మేము జిల్లాలు రద్దు చేస్తాం, మేము మొత్తం రద్దు చేస్తాం, ఇట్లాంటి కాంప్లెక్స్ ఆపేస్తాం, చెన్నూరు లిఫ్ట్ ఆపేస్తాం, మంచినీళ్ళ స్కీమ్ కూడా ఆపేస్తామని చాలా మూర్ఖంగా ముందుకు పోతా ఉన్నది. సింగరేణి సింగరేణి కార్మికులు కూడా మనం చేస్తా ఉన్నాం. ఇవాళ ఇవాళ కొప్పుల ఈశ్వర్ మీ బిడ్డ, ఇరవై ఆరేళ్ళు సింగరేణి కార్మికులు పనిచేసిన వాడు కాబట్టి ఆయన గెలిస్తే సింగరేణి కాపాడతాడు. నేను నిన్న గోదావరి కన్నా చెప్పిన, ఇవాళ మళ్ళా చెప్తా ఉన్నా, ముఖ్యమంత్రి పోయి దావోసులో స్విట్జర్లాండ్ లో మాట ముచ్చట చేసుకొని అగ్రిమెంట్ చేసినాడు. ఆ రోజు నరేంద్ర మోడీ నా మెడ మీద కత్తి పెట్టి నువ్వు ఆస్ట్రేలియా బొగ్గు కొనాలి, అదాని బొగ్గు కొనాలంటే ఆ రోజు నేను ఒప్పుకోలే. కానీ ఈ రోజు ఈ ముఖ్యమంత్రి పోయి అదాని ఆహ్వానించినాడు, సింగరేణి కూడా కంప్లీట్ ప్రైవేట్ పరం చేసే కుట్ర చేస్తా ఉన్నారు. మీరు ఆలోచన చేయాలి. సింగరేణి తెలంగాణ కొంగు బంగారం, మరి సింగరేణి పోతే ఏ విధంగా ఉంటే మన బతుకులు ఆలోచన చేయాలి. అన్ని రకాల రెసిడెన్షియల్ పెట్టినాం, అన్ని వర్గాల కోసం పెట్టినాం. ఇలా వాటిలో వాటిని చూసే దిక్కు లేదు. పిల్లలు విషాహారం తిని ఆసుపత్రుల పాలవుతా ఉన్నారు, కొన్ని చోట్ల చచ్చిపోతా ఉన్నారు. అన్ని రకాల నిర్లక్ష్యం, ఒక అహంకారం, మొండి మూర్ఖ వైఖరితోని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను శిక్షిస్తా ఉన్నది. రైతుల నోట్లో మన్ను కొట్టింది. రైతాంగానికి రైతు బంధు ఇయ్యలే. ఈ విధంగా రైతు బంధు మళ్ళీ మంచిగా ఉండాలన్నా ఇలా గోదావరి నదిని నరేంద్ర మోదీ ఎత్తుకొని పోతానంటా ఉన్నాడు, మీకు అన్యాయం చేస్తానంటా ఉన్నాడు. మరి ఊరుకున్నామా? ఈ ముఖ్యమంత్రి ఏమో కుయ్యలేదు కుక్కులేదు ఏం మాట్లాడతలేడు. కృష్ణానది కొంతపోయి ఆల్రెడీ అప్పగించిండు. ఇలా గోదావరి తీసుకుపోయి తమిళనాడుకి ఇస్తా కూడా నోరు కూడా తెరవడం లేదు. మరి కృష్ణా గోదావరి పోతే మనల్ని ఎవరు కాపాడాలి? ఏ విధంగా కాపాడాలి? అందుకోసం దయచేసి నేను కోరేది, ఇవాళ పార్లమెంటులో బీఆర్ఎస్ ఎంపీలు ఉండవలసిన ఆవశ్యకత ఉంది. తెలంగాణ ఆత్మగౌరవం కాపాడాలన్నా, తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడాలన్నా, నదుల నిల్వ హక్కులు మనకు రావాలన్నా, ఢిల్లీ నుంచి మన నిధులు మెడలు వంచి తేవాలన్నా, మనం బతకాలన్నా, సింగరేణి ప్రైవేట్ పరం కావద్దన్నా, మళ్ళీ యథావిధిగా తెలంగాణ సంక్షేమ కార్యక్రమాలు జరగాలన్నా తప్పకుండా బీఆర్ఎస్ ఎంపీలు గెలవాలి. మీరిచ్చే బలమే నా బలం. నేను ఒక్కటే మాట మనవి చేస్తా ఉన్నా. వీటి మీద నిలదీస్తే ముఖ్యమంత్రి అడ్డగోలుగా మాట్లాడుతా ఉన్నాడు. కేసీఆర్ నీ గుడ్లు తీసుకొని గోళీలు ఆడతా, నీ పేగులు మెడలేసుకుంటా, నీ లాగుల తొండలు దొరగొడతా, నిన్ను జైల్లో వేస్తా. జైళ్ళకు కేసీఆర్ భయపడతాడా? నేను జైళ్ళకు భయపడితే తెలంగాణ రాష్ట్రం వచ్చేదా? ఆనాడు చాలా కష్టపడి చావు నోట్లో తలకాయ పెట్టి పదిహేను సంవత్సరాలు రాజీలేని పోరాటం చేసి మీ బిడ్డగా మీ దీవెనతో నేను తెలంగాణ తీసుకుని వచ్చిన ఆ విషయం మీకు తెలుసు. నా కళ్ళ ముందే నా ముందే తెలంగాణకు అన్యాయం చేస్తామంటే నా ప్రాణాలు బలిపెట్టైన పోరాటం తప్ప మౌనం పాటించే ప్రశ్న లేదు. తప్పకుండా ప్రజల కోసం, అన్ని వర్గాల ప్రజల కోసం ఉంటాం. దళిత బిడ్డల కోసం దళిత బంధు తెచ్చినాం. ఇంతకుముందు గోదావరిలో నేను వస్తా ఉంటే ఒక అమ్మాయి వచ్చింది, ఒక దళిత అమ్మాయి. సార్ నేను దళిత బంధు తీసుకున్నా, నెలకు మూడు లక్షలు సంపాదిస్తున్నా, ముప్పై వేలు సంపాదిస్తున్నా, సంతోషంగా ఉన్నానని చెప్పింది. ఆ రోజు పదకొండు ఒక లక్ష ముప్పై వేల మందికి బీఆర్ఎస్ ప్రభుత్వం దళిత బంధు శాంక్షన్ చేసింది. ఆ డబ్బులన్నీ వాపసు తీసుకున్నారు. ఈ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆ డబ్బులన్నీ వాపసు తీసుకున్నది. ఎందుకు దళితులు అర్హులు కారా? వాళ్ళకి ఇచ్చిన డబ్బు ఎందుకు వాపసు తీసుకున్నారు? ఎందుకోసం వాళ్ళకి ఇవ్వడం లేదు? ఇలా గిరిజన బిడ్డలు, గిరిజన బిడ్డలకు బ్రహ్మాండంగా నాలుగున్నర లక్షల ఎకరాల పోడు భూములు ఇచ్చినాం. వాళ్లకు రైతు బంధు ఇచ్చినాం, రైతు బీమా చేసినాం. ఇలా ఈ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ఇవ్వడం లేదు. గిరిజన రైతులు ఎవరికి కూడా రైతు బంధు వేయలే. ఈ రకంగా ఒక వర్గం ప్రజలను కాదు, అటు గిరిజనులను, ఇటు దళితులను, ముస్లిం మైనార్టీ సోదరులు ఉన్నారు. ముస్లిం మైనార్టీ సోదరులకు ప్రతి సంవత్సరం నేను రంజాన్ తోఫా పంపించిన. ఈ సంవత్సరం రంజాన్ తోఫా వచ్చిందా? ఇఫ్తార్ విందులు జరిగినాయా? రావు. వాళ్ళు ఎవ్వలను గౌరవించరు, హిందువులను గౌరవించరు, ముస్లింలను గౌరవించరు, దళితులను గౌరవించరు, లంబాడాలు గిరిజనులకు ఇయ్యాల్సింది ఇయ్యరు, రైతులను ముంచుతారు, విద్యార్థులను ముంచుతారు. నాలుగు నెలల్లో ఇంత రాక్షస పాలన ఈ రాష్ట్రంలో జరుగుతా ఉంది. దయచేసి ఈ అన్యాయాలు అరికట్టాలంటే, మనకు న్యాయం జరగాలంటే బీఆర్ఎస్ బలం తెలంగాణ బలం, బీఆర్ఎస్ ఇచ్చే శక్తి తెలంగాణ శక్తి. మీ తరపున గొంతెత్తి పోరాడే ఏకైక పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఇక బీజేపీ నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ పదేళ్ల కింద గెలిచినప్పుడు ఇంటికి పదిహేను లక్షలు ఇస్తాడు. వచ్చినాయి ఆ పదిహేను లక్షలు? నిజంగా రాలేదా? ఏ వచ్చినాడు కదా మంచిర్యాలలో, రాలేదా? బేటీ పడావో బేటీ బచావో ఏమైనా జరిగిందా? ఏం జరగలే. సబ్కా సాత్ సబ్కా వికాస్ ఏమైనా వచ్చిందా? రైతుల ఆదాయం రెట్టింపు జరిగిందా? నరేంద్ర మోడీ అంత గ్యాస్ కంపెనీ తప్ప ఏమీ లేదు. ఆ బీజేపీ కోటేసినా గోదావరి వారేసినా ఒకటే, అంతే కదా. అందుకోసం దయచేసి ఇప్పటికే నాకు సమాచారం వచ్చింది బంపర్ మెజార్టీతోని. ఎందుకంటే నాకు ఇవాళ సింగరేణిలో అక్కడ గెస్ట్ హౌస్ ఉంటే చెప్తా ఉన్నారు, పోటీ ఎవరి మధ్య ఉంది? పోటీ ఎవరి మధ్య? ఒక ఆగర్భ శ్రీమంతునికి, ఒక భూగర్భ కార్మికునికి, బాగా బలిసినటువంటి ఒక ఆగర్భ శ్రీమంతుడు ఇక్కడ ఇరవై ఆరు ఏళ్ళు తట్టబట్టి లైట్ వేసుకొని బొగ్గు మోసినటువంటి భూగర్భ కార్మికుడు. మరి కార్మికుడు గెలవన్నా ఆగర్భ శ్రీమంతుడు గెలవన్నా మీరు నిర్ణయించాలని మనవి చేస్తా ఉన్నా. ఈ రకంగా ఏ రకంగా చూసినా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రంగాల్లో వైఫల్యం చెందింది. భారతీయ జనతా పార్టీ మనకి ఒరగలేదు. ఒక బీఆర్ఎస్ తెలంగాణ శ్రీరామ రక్ష. ఆనాడు నేను చెప్పిన తెలంగాణ తెస్తాని, ఈనాడు నేను చెప్తా ఉన్నా తెలంగాణ హక్కులు కాపాడతాని. కాబట్టి దయచేసి భారీ మెజార్టీతోని మన ఈశ్వర్ గారిని గెలిపించాలని కోరుతా ఉన్నా.
అన్ని సర్వేలు అన్ని సర్వేలు చెప్తా ఉన్నాయి. ఆటోమేటిక్ గా పెద్దపల్లి నియోజకవర్గంలో కొప్పుల ఈశ్వర్ గారు గెలిచిపోయినారని చెప్తా ఉన్నాయి. మరి ఆ విజయాన్ని మీరు ఖాయం చేయాలి, మోసపోవద్దు, గోసపడద్దని మనవి చేస్తూ ఇవాళ వాస్తవానికి నలభై నాలుగు నలభై ఐదు డిగ్రీల ఎండ ఉన్నది. అయినా ఇంత పెద్ద సంఖ్యలో మంచి
మంచి.